Welcome to Hit T V Health. శీతాకాలం రాగానే చాలామంది తీసుకునే ఆహారాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. లేకపోతే అనారోగ్యకరమైన ఆహారాలని తీసుకోవడం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు బారిన పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు తప్పకుండా కొన్ని ఆహార చిట్కాలు పాటించాల్సి ఉంటుంది. శీతాకాలంలో ఉత్తరాది రాష్ట్రాల్లో చాలామంది రోటీలను ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇవి శరీరానికి ఆరోగ్యాన్ని అందించడమే కాకుండా బాడీని శీతాకాలంలో దృఢంగా ఉంచేందుకు సహాయపడతాయి. ప్రతిరోజు ఆహారంలో భాగంగా మొక్కజొన్న పిండితో తయారు చేసిన రోటీలను తీసుకోవడం వల్ల శరీరానికి బోలెడు లాభాలు కలుగుతాయి. మొక్కజొన్నలో ఉండే manganese, potassium, zinc, iron, phosphorus, copper, selenium, vitamin A శీతాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్ నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. చలికాలంలో చాలా మంది స్త్రీలు ఐరన్ లోపం సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఎర్ర రక్త కణాలు కూడా సులభంగా తగ్గుతాయి. వీటి కారణంగా చాలా మందిలో ఐరన్ సమస్యలు తలెత్తుతున్నాయి. అయితే ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు మొక్కజొన్నతో తయారు చేసిన రోటీలను తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఉండే గుణాలు శరీరంలోని ఐరన్ శాతాన్ని సులభంగా పెంచుతాయి. కార్న్ పిండితో తయారు చేసిన ఆహారాలు తీసుకోవడం వల్ల సులభంగా రక్తపోటు నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉండే విటమిన్ బి అనేక రకాల అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. కాబట్టి శీతాకాలంలో తరచుగా అనారోగ్యాలతో బాధపడేవారు ప్రతిరోజు మొక్కజొన్న రోటీలను తీసుకోవాల్సి ఉంటుంది. మొక్కజొన్న పిండితో తయారు చేసిన రోటీలను తీసుకోవడం వల్ల శరీరానికి తగినంత పరిమాణంలో పీచు లభిస్తుంది. అంతేకాకుండా జీర్ణక్రియ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తాయని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. ముఖ్యంగా మలబద్ధకం నుంచి విముక్తి లభిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారు కూడా చలికాలంలో మొక్కజొన్న పిండితో తయారు చేసిన రోటీలను తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఇందులో ఉండే గుణాలు, పీచు పదార్థాలు జీర్ణక్రియను మెరుగుపరిచి శరీర బరువును సులభంగా నియంత్రిస్తాయి. అంతేకాకుండా ఆకలిని తగ్గించేందుకు కూడా సహాయపడతాయి. ఇవి ఇవాల్టి Health Tips. మరిన్ని Health Tips కోసం please do like, share and subscribe to Hit T V Health.